గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు, నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యం ఇస్తాడు యేసు. గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు, నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యం ఇస్తాడు యేసు. యాగాలు కోరలేదు, యజ్ఞాలు కోరలేదు, తన ప్రాణమిచ్చాడు యేసు. తన ప్రేమ చూపి నీకు తన బిడ్డగా నిన్ను చేసి పరలోకమిస్తాడు యేసు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అన్నిటిలో ఆయనే మహనీయుడు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అందరిలో ఆయనే మహాగణుడు. గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు, నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యమిస్తాడు యేసు. రాజువైనను కడు పేదవైనను రక్షించువాడమ్మ యేసు. జ్ఞానులైనను పామరులైనను దీవించువాడమ్మ యేసు. రాజువైనను కడు పేదవైనను రక్షించువాడమ్మ యేసు. జ్ఞానులైనను పామరులైనను దీవించువాడమ్మ యేసు. రోగులైనను దరిద్రులైనను, రోగులైనను దరిద్రులైనను బాగు చేయును యేసు స్వస్థపరచును, బాగు చేయును యేసు స్వస్థపరచును. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అన్నిటిలో ఆయనే మహనీయుడు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అందరిలో ఆయనే మహాగణుడు. గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు, నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యం ఇస్తాడు యేసు. శ్రమలైనను శత్రు భయములైనను లేవనెత్తువాడమ్మ యేసు. దుఃఖమైనను బహువేదనైనను ఆదరించువాడమ్మ యేసు. శ్రమలైనను శత్రు భయములైనను లేవనెత్తువాడమ్మ యేసు. దుఃఖమైనను బహువేదనైనను ఆదరించువాడమ్మ యేసు.
బలమునిచ్చును నిన్ను ఉద్ధరించును, బలమునిచ్చును నిన్ను ఉద్ధరించును, సహాయము చేసి నిన్ను ఆదుకొనేను, సహాయము చేసి నిన్ను ఆదుకొనేను. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అన్నిటిలో ఆయనే మహనీయుడు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అందరిలో ఆయనే మహాగణుడు. గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు. నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యం ఇస్తాడు యేసు. యాగాలు కోరలేదు, యజ్ఞాలు కోరలేదు, తన ప్రాణమిచ్చాడు యేసు. తన ప్రేమ చూపి నీకు తన బిడ్డగా నిన్ను చేసి పరలోకమిస్తాడు యేసు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అన్నిటిలో ఆయనే మహనీయుడు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అందరిలో ఆయనే మహాగణుడు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అన్నిటిలో ఆయనే మహనీయుడు. యేసయ్యే యేసయ్యే గొప్ప దేవుడు, అందరిలో ఆయనే మహాగణుడు. గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు. నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యం ఇస్తాడు యేసు. గొప్ప దేవుడు ఎమ్మ యేసు, మహాపరిశుద్ధుడు ఎమ్మ యేసు. నీ పాపాలు క్షమిస్తాడు యేసు, నీకు మోక్ష భాగ్యం ఇస్తాడు యేసు. హల్లెలూయా.